అందరికీ నమస్తే. ఈ రెసిపీకి పొయ్యి అనేది అస్సలు అవసరం లేదండి. భగవంతునికి మనము అప్పటికప్పుడు ఒకవేళ నైవేద్యం పెట్టడానికి ఈ రెసిపీని చేయొచ్చండి. 5-5 నిమిషాలు అయిపోతుంది. పొయ్యి అస్సలు అవసరం లేదు. అటుకులు ఒక కప్పు తీసేసుకొని దొడ్డటుకుల్ని దుమ్ము పోయేలాగా మంచిగా వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. నీళ్లు వంపేసుకోండి. దీంట్లో ఉన్న చెమ్మతోనే అటుకులు నానతాయి. తర్వాత mango, dry fruits, banana, pomegranate ఇలాగ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. తర్వాత చూడండి, ముందుగా నాన్నాయి కదా అటుకులు, ఇందులోకి వేసేసుకొని ఒక గిన్నెలోకి దీంట్లోకి పెరుగు వేసుకోవాలి సరిపడంత. నేనైతే ఒక 3 వేస్తున్నాను అండి. ఇది మనకి ఇంట్లో ఏం లేకపోయింది అనుకోండి, అప్పటికప్పుడు భగవంతునికి వితిన్ 5 మినిట్స్లో మనం చేయొచ్చు. అసలు స్టవ్ కూడా అవసరం లేదు. దీనిని నైవేద్యంగా పెట్టవచ్చు మనం. చూడండి, ఇలాగా కలిపేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది కొంచెం పెరుగు అటుకులకి మంచిగా సరిపోయేలాగా వేసుకోండి. నేనైతే నా క్వాంటిటీకి, నేను తీసుకున్న క్వాంటిటీకి 3 గంటలే వేసుకున్నాను. చూడండి, ఇలాగ ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. అప్పటిదాకా మీరు పెరుగు వేసుకోండి. తర్వాత దీంట్లోకి నేను స్వీట్ సరిపడంత బ్రౌన్ షుగర్ వేస్తున్నాను అండి. నా దగ్గర వైట్ షుగర్ లేదు, మీరు వైట్ షుగర్ అయినా వేసుకోవచ్చు. స్వీట్ మీరు ఎంత తింటే అంత వేసుకోండి. తర్వాత కలిపేసుకొని కొంచెంసేపటికి చక్కెర అంతా కరుగుతుందండి. తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్నదంతా ఇందులోకి వేసేసుకోవాలి. అంటే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత దీనిని మంచిగా కలిపేసుకోండి ఇలాగా. ఈ రెసిపీని పానీహాటి ఫెస్టివల్లో భగవంతునికి నైవేద్యంగా పెడతారండి. చాలా రుచిగా ఉంటుంది. ఆ రోజు ఫెస్టివల్ రోజు ప్రతి ఒక్కరు ఇది తింటారు. భగవంతునికి నైవేద్యం పెట్టినాక అది ప్రసాదంగా మారుతుంది. అప్పుడు ఈ ప్రసాదాన్ని ప్రతి ఒక్కరూ స్వీకరిస్తారు. తర్వాత పైనుంచి ఒక 2 స్పూన్ హనీ వేస్తున్నాను, అంటే తేనె. తేనె వేయటం వల్ల కొంచెం మంచిగా టేస్ట్ ఉంటుందండి. ఇలాగ మంచిగా అంతా కలిసేలా కలిపేసుకొని దీనిని భగవంతునికి అర్పించి మనము స్వీకరిస్తే చాలా రుచిగా ఉంటుంది. వితిన్ 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. Thank you for watching. Please support my channel. Bye bye.